క్యారీ చేశాయి. ఈ రోజు ఉదయం మూడున్నర గంటలకు లేజర్ గైడెడ్ గైడెడ్ బాంబ్స్, వెయ్యి కేజీల లేజర్ గైడెడ్ బాంబ్స్ ఎల్ఓసిలో డ్రాప్ చేయడం జరిగింది అని చెప్పి ఏఎన్ఐ వంటి న్యూస్ ఏజెన్సీలు ఈ రిపోర్ట్స్ ని క్యారీ చేశాయి. పొద్దున్నే ఈ దాడి జరిగిందని, ఆ ఫిబ్రవరి పద్నాలుగున ఏదైతే సిఆర్పిఎఫ్ జవాన్లు మీ అక్కడ వారిపైన ఏదైతే సంఘటన జరిగిందో దానికి బదులుగా భారతదేశ ఆర్మీ ఈ విధమైన చర్యలు చేపట్టిందని న్యూస్ ఏజెన్సీలన్నీ కూడా రిపోర్ట్ చేశాయి. వారు రిపోర్ట్ చేసిన దాని ప్రకారం ఎల్ఓసిలో పాకిస్తాన్ ప్రాంతంలో ఏదైతే జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటిపైన, ఆ స్థావరాల పైన భారతదేశ వైమానిక దళం వంద కేజీల లేజర్ గైడెడ్ బాంబ్స్ తో అటాక్ చేసిందని న్యూస్ రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇక ఢిల్లీలో కూడా హోమ్ మినిస్ట్రీ, డిఫెన్స్ మినిస్ట్రీ ఇవన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ కి వీటికి సంబంధించి బ్రీఫ్ చేస్తాయని, హై లెవెల్ మీటింగ్ ఉంటుందని చెప్తూ ఉన్నారు. మరోవైపు ప్రైమ్ మినిస్టర్ ఈసరికే చెప్పారు, పుల్వామా ఘటన తర్వాత ఆ పూర్తిగా సైన్యానికి చేయాలనుకున్నది ఏదైనా కూడా అక్కడ జైషే మహమ్మద్ స్థావరాలను మట్టుబెట్టేందుకు సైన్యానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చాము, సైన్యం కోరుకున్న తీరుగా అటాక్ చేయొచ్చు అని ఈసరికి ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడ మరో ముఖ్యమైన సంఘటన, రాజౌరి పూంచ్ జిల్లాల్లో పాకిస్తాన్ కూడా ఎల్ఓసిని వైలేట్ చేసింది, అక్కడ కాల్పులు జరిగాయి అని కూడా చెప్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర రెండు దేశాలు తమ తమ శక్తి చాటుకోవడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నాయో దాని వలన ఒక ఉద్రిక్త వాతావరణం అన్నది ఉంది. కశ్మీర్ లో కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. భారత పాకిస్తాన్ల మధ్య ఎంత ఉద్రిక్తత దాని ఎఫెక్ట్ అన్నది కాశ్మీర్ లోయలో చాలా కనిపిస్తుంది. ఆ అందుకనే చాలా మంది ఎక్స్పర్ట్స్ కూడా నిన్న మనకి Uday Bhaskar expert, defence expert Uday Bhaskar మనకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పారు, ఈ రెండు దేశాల మధ్య చర్చలు జరగాలి, చర్చలు జరిగి ఈ విషయం పైన సీరియస్ డిస్కషన్స్ జరిగితే గానీ ఒక అంతిమ సొల్యూషన్ వైపు మనం వెళ్ళలేము, ఒక ఫైనల్ సొల్యూషన్ కావాలంటే చర్చలు అవసరమని చెప్తూ ఉన్నారు. చర్చలు అవసరము అన్న వాతావరణంలో ఈ విధంగా రెండు దేశాలు కూడా, అంటే పాకిస్తాన్ కూడా రాజౌరి పూంచ్ ప్రాంతంలో ఫైర్ చేయటం, ఎల్ఓసిని వైలేట్ చేసిందని చెప్పటం, అలాగే ఇప్పుడు మనం భారతదేశం వైపు నుంచి కూడా ఆర్మీ వెయ్యి కేజీల బాంబులు, లేజర్ గైడెడ్ బాంబులు అక్కడ వేశారని చెప్పడం, ఇవన్నీ ఖచ్చితంగా రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం అన్నది ఉంటుంది. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు ఈ నేపథ్యంలో దెబ్బతిన్నాయి. ఏదైతే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ హోదా ఉందో అది పాకిస్తాన్ కి తొలగించడం జరిగింది. దాని వలన ఏదైతే ఇక్కడ india నుంచి ఏదైతే దిగుమతులు పాకిస్తాన్ చేసుకుంటుందో దానిపైన ట్యాక్సెస్ పెరిగినాయి. అలాగే ఇప్పుడు సింధు జలాలను అక్కడి నుంచి ఇవ్వమని చెప్పి పాకిస్తాన్ పిఎం చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆ ఆందోళన కలిగించే పరి పరిణామాలు. ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ ఈ పరిణామాలు పొలిటికల్ గా రెండు అటు అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ చూస్తే దానివల్ల జరిగేది ప్రజలు, సాధారణ సామాన్య ప్రజలకి, ముఖ్యంగా కాశ్మీర్ లోయలో ఉండే ప్రజలకి ఖచ్చితంగా ఇబ్బంది కలిగించే పరిణామాలు ఉంటాయన్నది కష్టం. ప్రోగ్రెసివ్ గా ఉండే వాళ్ళు చాలా మంది రెండు దేశాలు సమస్యను చర్చల ద్వారా దీనిపైన డిస్కషన్ చేసి ఈ సమస్యకి ఒక ఫైనల్ సొల్యూషన్ తెచ్చుకోవాలి అని చెప్తూ ఉన్నారు. మరోవైపు ఈ విధంగా అటాక్స్ జరగటం వీటన్నిటి మీద కూడా కొంత ఆందోళన అన్నది సర్వత్రా వ్యక్తమవుతోంది. మరి కాసేపట్లో డిఫెన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ అలాగే రాజ్నాథ్ సింగ్ వీళ్ళంతా కూడా ప్రైమ్ మినిస్టర్ తో సమావేశం అవుతారని చెప్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ తో సమావేశమై రాత్రి జరిగిన దానిపైన మొత్తం అప్డేట్ ఉంటుందని చెప్తున్నారు. హై లెవెల్ మీటింగ్ అన్నది ఉంటుందని చెప్తున్నారు. భారత ప్రభుత్వం ఏదైతే ఫిబ్రవరి పద్నాలుగున ఈ సిఆర్పిఎఫ్ జవాన్ల పైన దాడి జరిగిందో దానికి ప్రతీకారంగా ఈ దాడి జరిగింది, ఈ దాడి చేశాము అన్న తీరున చెప్తూ ఉన్నారు. ఆ తీరున రెస్పాన్సెస్ వస్తున్నాయి. కానీ ఈ రెండు దేశాలు ఇంత ఉద్రి ఇంత టెన్షన్ భరితమైన, ఇంత ఉద్రిక్త భరితమైన, ఇంత మీరు మాకు అటాక్ చేస్తే మేము కూడా ఒప్పుకోం, మేము కూడా మీకు అటాక్ చేస్తాము అన్న వైఖరిలో ఉండటం అన్నది ఖచ్చితంగా సాధారణ ప్రజల మీద, సామాన్యుల మీద రెండు దాయాది దేశాలు మధ్య టెన్షన్ ఉంటే బెనిఫిట్ పొందేది మాత్రం ఆయుధాలు అమ్ముకునే దేశాలు అన్నది అందరికీ తెలిసిన అంశం, స్పష్టం ఇది. కాబట్టి ఈ విషయం పైన కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. అదే పాకిస్తాన్ చేసిన చర్యలు ఏదైతే ఉందో వాళ్ళు దాన్ని నిరాకరిస్తున్నప్పటికీ ఆ ఈ జైషే మహమ్మద్ కి వాళ్ళు అక్కడ అండ కల్పించడం, పాకిస్తాన్ లో వాళ్ళ ఉగ్రవాద స్థావరాలు ఉండటం, ఇవన్నీ ప్రపంచానికి తెలిసిందే. దీ దీనిపైన అటు నుంచి ఉగ్రవాదాన్ని సరఫరా చేయటం, ఆ ఇక్కడి నుంచి ఆ ఉగ్రవాదం పైన అటాక్ జరగటం, ఈ రెండు వ్యవహారాల వలన రెండు దేశాల సంబంధాలు చెడిపోవటం, ఇవన్నీ కూడా ఆందోళన కలిగించే అంశం.